ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అన్నయ్య టీచర్స్ యొక్క బేసిక్స్ గురించి, వాళ్ళ జీతం గురించి వీడియో చేయండి అని చెప్పేసి అడిగారన్నమాట. టీచర్స్ గురించి ఫస్ట్ మనం ఆ వీడియో అయితే చేస్తాం. SGT సెకండ్ గ్రేడ్ టీచర్స్ అనమాట. SGT టీచర్స్ యొక్క శాలరీ గురించి కాక మనం చూసుకున్నట్లయితే, శాలరీ గురించి మనం చూసినట్లయితే ఈ SGT సెకండ్ గ్రేడ్ teacher యొక్క BASIC కాక చూస్తే, BASIC అందరికీ ఉపయోగపడే వీడియో అనమాట. BASIC ఎంత ఉందంటే ఎవరైతే కొత్తగా రిక్రూట్ అయ్యారో టీచర్స్గా వాళ్ళకు ఉపయోగపడుతుంది. అండ్ మనకు కూడా తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంది BASIC అనమాట. దీనికి D. A D. A ఎంత ఉందంటే thirty three point six seven ఉంది. ఇది ఎవరికైనా D. A అంతే ఉందన్నమాట. దీనికి ఎంత వచ్చిందంటే లెవెన్ థౌజండ్ వచ్చిందండి. ఇది లెవెన్ థౌజండ్. తర్వాత HRA, HRA స్లాబ్లు వచ్చి ten percent, twelve percent, sixteen percent. మనం టెన్ పర్సెంట్కే కడదాం. టెన్ పర్సెంట్కే కడితే ముప్పై రెండు ముప్పై రెండు అరవై ఏడు అరవై ఏడు మొత్తం గ్రాస్ శాలరీ వచ్చి గ్రాస్ వచ్చి గ్రాస్ సాలరీ గ్రాస్ సాలరీ వచ్చి మొత్తం నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు. స్టార్టింగ్ స్టార్టింగ్ జీతం ఇది, స్టార్టింగ్ స్టార్టింగ్ జీతం ఇది. ఇక కటింగ్స్ లేదా డిడక్షన్స్ అంటాం. డిడక్షన్స్ ఏముంటాయి వీళ్ళకి? డిడక్షన్స్ చూద్దాం. సిపిఎస్ వచ్చి సిపిఎస్ సెకండ్ గ్రేడ్ టీచర్స్కి ఇది నాలుగు వేల మూడు వందల అరవై ఏడు రూపాయలు ఉంది. ఏపీజేఎల్ఐ ఏపీజేఎల్ఐ వచ్చి thousand rupees, one thousand rupees A P J L I. G I S అని ఉంటుంది ఒకటి, ఇది thirty rupees G I S. P T అంటే pay tax, P T two hundred cutting ఉంది అది.
E H S E H S two twenty five cutting E H S two twenty five ఉంది. టోటల్ డిడక్షన్స్ వచ్చి టోటల్ టోటల్ డిడక్షన్స్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు. ఐదు వేల ఇది టోటల్ డిడక్షన్స్. ఒకసారి మనం టోటల్ గ్రాస్ ఇక్కడ వేసుకుందాం చూడండి. నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయల నుంచి మైనస్ ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు తీసేస్తే టేక్ హోమ్ శాలరీ నలభై ఒక్క వెయ్యి నూట పదిహేను నలభై ఒక్క వెయ్యి నూట పదిహేను అంటే రౌండ్ ఫిగర్ వేసుకుంటే నలభై ఒక్క వెయ్యి రౌండ్ ఫిగర్ చేతికి వస్తుంది. ఇది second grade teacher. Second grade teacher వచ్చి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను చూడండి. Second grade teacher S G T basic వచ్చి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు డెబ్బై రూపాయలు అనమాట. బేసిక్కే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. దానికి D A thirty three point six seven percent అంటే లెవెన్ థౌజండ్. HRA మూడు స్లాబ్లు ఉన్నాయి, ten percent, twelve percent, sixteen percent. మనం టెన్ పర్సెంట్ కడితే ముప్పై రెండు అరవై ఏడు. గ్రాసు శాలరీ వచ్చి నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు. డిడక్షన్స్ వచ్చి డిడక్షన్స్ వచ్చి సిపిఎస్ నాలుగు వేల మూడు వందల అరవై ఏడు, ఏపీజీఎల్ఐ వెయ్యి రూపాయలు, జిఎస్ ముప్పై, P T PTEX two hundred, E H S two twenty five. Total deductions వచ్చి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు. ఇక్కడ చూస్తే నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయల గ్రాస్లోంచి ఈ కట్టింగ్స్ డిడక్షన్స్ ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు తీసేస్తే నలభై ఒక్క వేల నూట పదిహేను రూపాయలు. ఒకవేళ రౌండ్ ఫిగర్ అని అనుకుంటే నలభై ఒక్క వెయ్యి నలభై ఒక్క వెయ్యి టేక్ హోమ్ శాలరీ కింద ఏదైతే SGT టీచర్స్ ఉంటారో ఈ SGT టీచర్స్కి జీతం అయితే రావడం జరుగుతుంది. ఇది SGT టీచర్స్కి సంబంధించి. Thank you thank you for watching.